Save nature save soil one and all. ఈరోజు మనం కమ్మూరు గ్రామం, అనంతపురం జిల్లా ఉన్నటువంటి కంది పొలాల్లో మనం ఉన్నాం. ఈ రోజున ముఖ్యంగా కంది రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో అధిక వర్షపాతం వల్ల కానీ లేదంటే వర్షాలు తక్కువ ఉన్నప్పుడు కూడా కందిలో పూత రావడం అనేది ఎంతో కొంత జరిగినా కూడా పూత పిందెగా మారడం అనేది చాలా వరకు రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో ముఖ్యమైనటువంటి సమస్య. ఈశ్వర్ రెడ్డి గారితో కమ్మూరు గ్రామంలో మనం కంది పొలాల్లో ఉండడం జరిగింది. ఇక్కడ మీరు ఈ కంది పొలాన్ని చూసుకున్నట్లయితే కనుక మీరు ఈ కంది పొలంలో చూడండి, ఇప్పటికే పిందె మొత్తం కూడా ఏర్పడింది. అంటే ఇక్కడ మీకు కనపడుతుంది, కింది నుంచి కూడా మీకు పిందె అనేది ఏర్పడింది. ఆల్రెడీ ఇంకా కొంత చివరిలో పూత అనేది వస్తుంది. పూత ఇక్కడ మీరు చూస్తే కనుక పిందెగా కూడా మారుతుంది. ఇంత అద్భుతంగా అంటే 2025వ సంవత్సరంలో మీరు చూస్తున్నారు విపరీతమైనటువంటి వాతావరణ ఒడిదుడుకులు అనేవి ఉన్నాయి. కానీ ఈశ్వరెడ్డి గారి పొలంలో మనం చూసుకున్నట్లయితే కనుక మంచి పూత మంచి కాతతో ఈ యొక్క కంది పొలం అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు మనం ఈశ్వరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఇంత అద్భుతంగా పూత రావడమే కాదు, పూత పిందెగా సెట్ అవడమే కాదు, మళ్ళీ కొన భాగాల్లో కూడా పూత అనేది వస్తూ ఉంది. చెప్పండి ఈశ్వరెడ్డి గారు, మీరు మొదటి పిచికారీలో మీరు ఏం చేశారు? పురుగు మందుతో పాటు
పురుగు మందుతో పాటు శ్రీయాన్ 700 కొట్టాను సార్.
700 500 లీటర్ల ట్రాక్టర్ డ్రమ్ముకు ఒక 5 లీటర్లు కలిపి చేసుకున్నారు.
500 500 5 లీటర్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు మీరు ఇది స్ప్రే చేసినప్పుడు మీ యొక్క తోటలో మీరు ముఖ్యమైన తేడా ఏం గమనించారు?
ఫస్ట్ స్టార్టింగ్ మొగ్గ మొలుస్తోంది సార్.
మొగ్గ వచ్చింది బాగా
ఆ టైం నుంచి మిమ్మల్ని మీ సలహా తీసుకొనేసి శ్రీయాన్ 700 మీరు చెప్పారు.
స్ప్రే చేశారు.
స్ప్రే చేశాను, చేసి
సో శ్రీయాన్ 700 స్ప్రే చేసినప్పుడు ముఖ్యంగా అంటే పూత అనేది బాగా రావడం జరిగింది.
బాగా రావడం. అవును సార్.
మరి పూత అనేది బాగా వచ్చింది. అదేవిధంగా పూత అనేది పిందెగా కన్వర్ట్ అవ్వడానికి మళ్ళీ ఏం చేశారు?
సెకండ్ స్ప్రేయింగ్లో మిమ్మల్ని అడిగి పురుగు మందుతో పాటు శ్రీయాన్ 200 స్ప్రే చేశాను సార్.
పురుగు మందుతో పాటుగా శ్రీయాన్ 200ని మీరు పిచికారీ చేశారు.
అవును సార్.
మూడో పిచికారీలో గ్లోరీ 500 లీటర్ల ట్రాక్టర్ డ్రమ్ముకి 1 లీటర్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే తోటలో మనం నాణ్యమైన అధిక దిగుబడులు అనేది పొందడం జరుగుతుంది. చెప్పండి ఈశ్వరెడ్డి గారు, మీరు ఆల్రెడీ ఒక బత్తాయి రైతు, ఒక మామిడి రైతు, ఒక జామ రైతు, ఇప్పుడు ఆల్రెడీ కంది కూడా వేస్తున్నారు.
మామిడి రైతు. అవును సార్.
ముఖ్యంగా కంది మీ పొలంలో అంటే మీ పొలానికి పక్క రైతులు సాధారణంగా వేసినటువంటి కంది పొలాలకి ఏమైనా తేడా ఉందంటే ఏం చెప్పగలుగుతారు?
ఓకే. తేడా ఉందంటే వారు సొంతంగా తెచ్చుకొనేసి వాళ్ళు స్ప్రేయింగ్ పురుగు మందులు ఒక్కటి చేసుకున్నారు.
చేసుకున్నారు,
శ్రీయాన్ 700 నేను వాడాను కాబట్టి
శ్రీయాన్ 700 వాడారు, అలాగనే 200 కొట్టుకున్నారు రెండో స్ప్రేలో.
200 రెండో స్ప్రే చేశాను సార్.
ఓకే,
అప్పుడు వాళ్ళకి పూత తక్కువ ఉంది, ఇంకా మొగ్గ ఇంకా విచ్చుకునే దశలో ఉంది,
మొగ్గ ఇంకా విచ్చుకునే దశలోనే ఉంది. కానీ మీకు పిందె ఆల్రెడీ సెట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక కాపు కూడా పూత వస్తూ ఉంది.
సెట్ అయిపోయింది, వస్తా ఉంది సార్. అవును సార్.
ముఖ్యంగా కంది పండించేటువంటి రైతులు, అదే కంది పండించే రైతులు కావచ్చు, అదేవిధంగా శనగ అంటారు, అంటే ఈ టైంలో మనకు పప్పు శనగలు అంటారు, బెంగాల్ గ్రామ్ అంటారు, రెడ్ గ్రామ్ కావచ్చు, బెంగాల్ గ్రామ్ కావచ్చు. మొదటి పిచికారీలో శ్రియాన్ 700ని 5 లీటర్ల క్యాన్ని ఒక ట్రాక్టర్ డ్రమ్ముకు కలుపుకోవచ్చు. అదేవిధంగా రెండో పిచికారీలో శ్రియాన్ 200 అనేటువంటి మందును పురుగు మందుతో పాటుగా లీటర్ నీటికి 2 ml చొప్పున కావచ్చు. అదేవిధంగా 500 లీటర్ల డ్రమ్ముకి 1 లీటర్ చొప్పున కలిపి మీరు పురుగు మందులతో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మీ కంది పంటలో అద్భుతమైనటువంటి పూత అదేవిధంగా పిందె అనేది ఏర్పడడం జరుగుతుంది. చిట్ట చివరిగా పూత పిందె వచ్చిన తర్వాత ఎవరైనా ప్రతి రైతు సోదరుడు కోరుకునేది ఏంటంటే ఏమంటే గనక కాయ అనేది నాణ్యత అనేది రావడం ముఖ్యంగా అవసరం ఉంటుంది. కాయ లోపల గింజ అనేది మంచి అవుటంతో ఉండాలి. సో ఇప్పుడు మీరు కాయ గింజ మంచి అవుటంతో ఉండాలనుకుంటే కలర్స్ అనేటువంటి మందును లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున, లేదంటే 500 లీటర్ల ట్రాక్టర్ డ్రమ్ముకి 1 కిలో చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మీ యొక్క కంది పంటలు కూడా అద్భుతంగా పండించుకోవచ్చు అని. Thank you.
చిన్న చివరి మాట సార్. సేమ్ నేను ఇంతకుముందే పక్క చేనులో వేసాను sir, last year వేసాను సార్.
చెప్పండి. last year కంది వేస్తున్నారు.
నేను 10 స్ప్రేయింగ్లు చేసినా కూడా నాకు ఇంత లాస్ట్ ఇయర్ సార్.
ఓకే, లాస్ట్ ఇయర్ మీరు 10 స్ప్రేయింగ్లు స్ప్రే చేశారు. అంటే మీకు తెలిసిన మందులు కొట్టుకున్నారు, మీ సొంతంగా ఐడియాతో కొట్టుకున్నారు, కానీ సెట్ అవ్వలేదు.
అవును సార్, నా సొంతంగా చేశాను సార్. సెట్ అవ్వలేదు సార్, అసలు
ఈ సంవత్సరం కేవలం 2 స్ప్రేయింగ్లకే పూత రావడము, పూత పిందెగా సెట్ అవ్వడం కూడా జరిగిపోయింది.
సెట్ అవ్వడం జరిగింది.